Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. మరి వీళ్ళ తాతయ్యల వల్లే కాలేదు. వీళ్ళ తాతయ్యలు ఉన్నారు. సంఖ్యాకాండము 26వ అధ్యాయములో దాతాను, కోరాకు, అబిరాములు వీరి తాతయ్యలు, వారి వల్లే కాలేదు సువార్తని అడ్డగించటము. సృష్టికర్తని మరి తెలుసుకోకుండా అడ్డగించటము ఎవరి వల్ల కాలేదు. ఎందుకంటే అలాంటి వారందరూ కూడా మరి భూమికి చేర్చబడ్డారు. వీరంతా ఈ అజ్ఞానంలో అంధకారంలో ఉన్న ఈ ఎంత సరే వారిని పక్కన ఉంచితే మరి నా భారతదేశ ప్రజలకి చెప్పాల్సిన ధర్మం ఉంది. నాకు ముందున్న భక్తులు తెలియపరిచారు. మరి వారు మనకి తెలియపరిచిన ఆ యొక్క మాటలని మరి మీకు తెలియజేయటము నా ధర్మం. నా మీద ఒక భారం ఉన్నది. గత కాలాలలో అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నప్పుడు నేను కూడా పట్టిన దానికి మూడే కాళ్ళని వ్యవహరించాను. కానీ ఈ రోజున నిజదేవుణ్ణి, నిజరక్షకుడిని గుర్తించాను. ఈరోజు చాలామంది గుర్తించారు. మరి ఈ యొక్క నేపథ్యంలోనే మీకు ఒక భక్తుణ్ణి పరిచయం చేయాలని ప్రేమైన నా భారతదేశ ప్రజలారా గమనించండి, గుర్తించండి. ఇదిగో నా వద్ద ఓల్డ్ పింటు ఉందండి. ఇతన్ని గుర్తుపట్టండి, ఈ మహానుభావుణ్ణి. ఎవరు గుర్తించారా? స్వామి వివేకానందుడు. ఆ పింటు చూస్తున్నా చూసారా? చూడండి, ఈ పింటును కూడా చూడండి, గమనించండి. అదిగో ప్రబోధ రత్నాకరము. దీనిలో స్వామి వివేకానందుడు ఏం చెప్పాడో మీకు చదివి వినిపిస్తాను, చిత్తగించండి. ఆదిలో శబ్దముండెను, అది దేవుని వద్ద ఉండెను, ఆ శబ్దమే దేవుడై ఉండెను. ఏమండి, ఈ మాటలు చెబుతున్న వ్యక్తి ఎవరయ్యంటే స్వామి వివేకానందుడు. ఈనాడు కొద్దిమంది ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు నిజదేవుణ్ణి నిజరక్షకుడి మీద తిరుగుబడుతున్నారు. మరి సువార్తని అడ్డగించాలని నానా విధములైన ప్లాన్లు వేస్తూ ఉన్నారు. కానీ వీరి తాతయ్యల వల్లే కాలేదు సువార్తని అడ్డగించటం. వీరి వల్ల అవుతుందా? గమనించండి, మనకు ముందున్న భక్తులు భగవంతుణ్ణి, సృష్టికర్తని ఆయన మీద ఆనుకోవాలని మరి స్వామి వివేకానందుడు కంటే వీరు గొప్పవాళ్ళ? స్వామి వివేకానందుని యొక్క పాదాలు కింద ధూళికి కూడా పనికిరారు ఈ కరుణాకర సుగుణ, బోకర లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, ఇంకా కొద్ది మంది ఉన్నారు. ఏమండి, స్వామి వివేకానందుడు పాద ధూళికి కూడా వీరు పనికిరారు. ఎందుకంటే ఆయన నిజదేవుణ్ణి, నిజరక్షకుడిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడండి. చూడండి, ఇంకా చదువుతాను, చిత్తగించండి. ఏమన్నాడు? ఆదిలో శబ్దముండెను, అది దేవుని వద్ద ఉండెను, ఆ శబ్దమే దేవుడే ఉండెను. ఇది శబ్దమని, బ్రహ్మ శక్తి అని. కాబట్టి హైందువులు దీనినే బ్రహ్మ స్వరూపమని, మాయ అని చెబుతూ ఉంటారు కదా, చెప్పుతారు కదా. దీనిని హైందువులుగా ఉన్నవారు మాయను నమ్ముతారు. అంటే కంటికి కనపడని మాయ ఉన్నదని నమ్ముతారు కదా. ఆ మాయే ఏ రూపంలో వచ్చింది అంటే, ఏ నరుడు కూడా పరబ్రహ్మని, పరమపితని చూడలేరు, కానీ పరమసుతుని ద్వారాగా పరమాత్మని, ఆ పరమ తండ్రి వద్దకి చేర్చబడతాం. మానవ రూపములో ఉన్న క్రీస్తు మూలము తప్పితే, క్రీస్తు మూలాన మనము పరమాత్మని కాంచగలుగుతాం, మోక్షానికి చేరగలుగుతాం అని ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నారు. చూడండి, మనము బ్రహ్మను తెలుసుకో జాలం, పరమ పితను మనము తెలుసుకో జాలము, పరమ పుత్రుని మాత్రమే తెలుసుకోగలం. మానవ రూపములో ఉన్న క్రీస్తు మూలముగానే మాత్రమే బ్రహ్మని కాంచగలుగుతాం. ఏమండి, ఈ మాటలు చెప్పిన వ్యక్తి ఎవరు? స్వామి వివేకానందుడు.
ఎక్కడ చెప్పాడు? ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో. ఆయన దైవ దర్శనం పొంది సృష్టించిన సృష్టికర్తని తెలియపరిచాడు. నేను మీకు ఆ ఎవిడెన్స్ కూడా చూపిస్తాను, గమనించండి, గుర్తించండి. నేను ఎవిడెన్స్ లేకుండా చెప్పట్లేదు. ఈ కరుణాకరు సుగుణలాగా మసిబూసి మారేడికాయ చేయాలన్న అన్నట్టుగా కాక ఎవిడెన్స్ మీకు ఇచ్చి మరీ చెబుతున్నాను. మనకు ముందున్న భక్తులందరూ కూడా సృష్టికర్తనే పరిచయం చేశారు, భగవంతున్నే మనకి పరిచయం చేశారు. దీనినే పరిశుద్ధ గ్రంథము కూడా మనకు సాక్ష్యం ఇచ్చింది. యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అర్థమవుతుందా? ఇక్కడ స్వామి వివేకానందుడు చెప్పిన మాటలు మరి పరిశుద్ధ గ్రంథమైన యోహాను సువార్త మొదటి అధ్యాయములో చెప్పిన మాటలు సరిగ్గా సరిపోతున్నాయి కదూ. ఏమండి, మనకు ముందున్న భక్తులందరూ కూడా సృష్టికర్త గురించే ప్రవచించారు, సృష్టికర్తనే పరిచయం చేయటానికి ప్రయాసపడ్డారు, ప్రయత్నాలు చేశారు. కానీ వారు మోక్షానికి చేర్చబడినప్పటికీ కానీ వారు ఇచ్చిన మాటలు ఇంకనూ మన చేతుల్లోనే ఉండిపోయాయి. వారి మాటలు, స్వామి వివేకానందుడు మాట ఎందరూ ఇప్పటికీ స్వామి వివేకానందుడి మీద ఎందరైతే ఆయన మాటకి విధేయత చూపుతున్నారో, ఎందరూ ఆయన మాట మీద మరి మనస్కరిస్తున్నారో వారందరూ కూడా గమనించి చిత్తగించి స్వామి వివేకానందుడు చెప్పిన వాడు ఇక ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారేనని మీకు ఎవిడెన్స్ చూపించి మరీ చెప్పాను. నా దగ్గర ఉంది ఓల్డ్ ప్రింట్. ఈరోజు మన వాళ్ళు క్రొత్త ప్రింట్లు వేయించారు, కొత్త ప్రింట్లు వేయించారు. ఓల్డ్ ప్రింట్ నా దగ్గర ఉంది. కానీ ఈరోజు ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు కొందరు దుష్టమోక బయలుదేరి సృష్టికర్త మీద అనేక రకాలైన నిందలను సంఘముల మీద మరి సువార్తని అడ్డగించాలని తదు విధాలుగా ప్రయత్నిస్తున్నారు. వారి ప్రయత్నము నెరవేరుతుందా? లేదు, నెరవేర్చబడదు. ఎందుకంటే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు వీరి తాతయ్యల వల్లే కాలేదు. వీరి తాతయ్యలు ఉన్నారు. వీరి తాతయ్యల పేర్లు ఏంటంటే అబీరాం, దాతాను, కోరాకు. వీరి వల్లే కాలేదు, మరి వీరి వల్ల ఏమవుతుంది? నేను ఓల్డ్ ప్రింట్ నా చేతుల్లో ఉంచబడి ఉంది. స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు. పరమపితని ఎప్పుడు వెన్నడు ఎవరు చూడలేదు, కానీ పరమ సుతుని ద్వారాగా మనము మోక్షానికి చేరగలుగుతాము. దయచేసి గమనించండి నా భారతదేశ ప్రజలారా. స్వామి వివేకానందుడి మాటలు ఎంతనైతే శ్రద్ధాభక్తులతో స్వీకరిస్తున్నారో, స్వామి వివేకానందుడు ఏ మహనీయుడి గురించి, ఏ మహానుభావుడి గురించి చెప్పారు, తెలియజేశారు అంటే, ఇదిగో ప్రభువుని యేసుక్రీస్తు వారి, యేసు ప్రభు వారే నిజదేవుడు, నిజరక్షకుడని తెలియజేశాడు. స్వామి వివేకానందుడు చెప్పినది ఎవరో గురించో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారి గురించి అని ఎవిడెన్స్ చూపించి మీకు సాక్ష్యం ఇచ్చాను. మనస్కరించండి, చిత్తగించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ మనోనేత్రాలు వెలుగుచ్చునుగాక. ఆమేన్.